హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. ఈరోజు మనం చక్రాలతో మిఠాయి అయితే చేసుకోబోతున్నాం. మనం ఏ ప్రాసెస్ అయినా సరే చాలా సింపుల్ వేలోనే మన ఛానల్లో అయితే ఉంటాయన్నమాట. ఈ చక్రాల మిఠాయి కూడా అంతే సింపుల్గా చాలా ఈజీగా ఉంటుంది. ఆ ప్రాసెస్ ఏంటనేది చూద్దాం. ఒక కప్పు శనగపిండిని ఇలా బౌల్లో వేసేసుకుందాం. అరకప్పు బియ్యం పిండిని కూడా ఈ బౌల్లో వేసేసుకుందాం. శనగపిండి మాత్రం మనం ఎప్పుడైనా సరే జల్లెడ పట్టుకోవాలి, అప్పుడే మనకి మంచిగా ఉంటుంది పిండి. ఇప్పుడు దీంట్లోకి వాటర్ పోసుకుంటూ ఈ పిండిని అయితే మనం మంచిగా అది కూడా సాఫ్ట్గా వచ్చేంత వరకు కూడా ఇలా మనం కలుపుకోవాలన్నమాట. అలానే ఇప్పుడు మనకి పిండి కలుపుకోవటం అయితే రెడీ అయిపోయింది. ఇది పక్కన పెట్టేసుకుందాం. ఈ కడాయిలో ఆయిల్ పోసుకుందాం డీప్ ఫ్రై కోసం. ఆయిల్ వేడెక్కింది. ఇప్పుడు మనం చక్రాలను అయితే దూసేసుకుందాం. ఈ చక్రాలు దూసుకునేటప్పుడు గ్యాస్ కొంచెం హై ఫ్లేమ్లో పెట్టుకుంటేనే మనకి మంచిగా గుల్లగుల్లగా క్రిస్పీగా వస్తాయన్నమాట. ఇలా రెండో వైపు టర్న్ చేసుకోవాలి. ఇప్పుడు మనకైతే కలర్ వచ్చేసింది అనమాట. ఈ ప్రాసెస్లోకి వచ్చాక ఈ చక్రాలని తీసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మళ్ళీ దూసుకుందాం. చక్రాల గిత్తులు అది కూడా మనకి ఇలా తిప్పుకునేది ఉంటే చాలా సింపుల్గా చేసుకోవచ్చు అనమాట. చూస్తున్నారు కదా, ఇలా రెండో వైపు కూడా ఇప్పుడు మళ్ళీ టర్న్ చేసుకోవాలి. మంచిగా డీప్ ఫ్రై అవుతుంది. అలా చాలా సింపుల్గానే చాలా ఈజీగానే అది వేయగానే వచ్చేస్తుంది మంచిగా మనకి. ఇప్పుడు మనం తీసి పక్కన పెట్టేసుకుందాం వీటిని. ఈ చక్రాల మిఠాయి చాలా సింపుల్, అది కూడా మనకి పాకం పట్టుకోవటం వచ్చి చక్రాలు దూసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనకైతే రెడీ అయిపోయాయి. చక్రాలు దూసుకోవటం అయిపోయింది కదా. ఇప్పుడు మనం వీటిని ఇలా మనం మొత్తాన్ని కూడా పూసలాగా వచ్చేంత వరకు చిన్న చిన్నగా చేసుకోవాలి. ఇప్పుడు ఇవైతే రెడీ అయిపోయి ఈ పక్కన పెట్టుకొని ఒక కప్పు బెల్లం అయితే ఈ పాన్లో వేసి కొంచెం వాటర్ పోసుకుందాం. వాటర్ పోసుకొని ఈ బెల్లం కరిగిన తర్వాత ఒకసారి మనం వడకట్టుకోవాలి. దాంట్లో ఇసుక ఏదైనా ఉంటే బాగుండదు కాదు కాబట్టి. ఇప్పుడు దీంట్లోకి యాలక్కాయలు అయితే వేసుకుంటున్నాం. ఒక 4 పొడి చేసి దాంట్లో వేసేసుకుంటున్నాం అన్నమాట. ఇప్పుడు ఈ పాకం వచ్చేంత వరకు కూడా దీన్ని ఇలానే తిప్పుతూ ఉండాలన్నమాట. అలా తిప్పుతూ ఉంటే మనకి పాకం అనేది చాలా సింపుల్గా అయితే వస్తుంది. గ్యాస్ అనేది కొంచెంసేపు మీడియంలో, కొంచెంసేపు సిమ్లో, కొంచెంసేపు హైలో పెట్టుకుంటూ మనం ఈ పాకం వచ్చేలాగా చూసుకోవాలి. అది కూడా మనం పప్పు చెక్కకి ఎలా వస్తుంది సేమ్ అదే ప్రాసెస్లో వస్తే సరిపోతుంది అనమాట. ఇప్పుడైతే మనకి పాకం అయితే రెడీ అయిపోయింది, పర్ఫెక్ట్గా వచ్చేసింది. ఇప్పుడు ఈ చక్రాలని ఈ పాకంలో వేసేసుకోవటమే అనమాట. ఇలా వేసేసుకొని దీన్ని కూడా వెంటనే కలుపుకోవాలి. అలా కలుపుకోకపోతే తొందరగా గట్టిగా అయిపోతుంది అనమాట. ఇప్పుడు మనం ఒక ప్లేట్కి ఆయిల్ కానీ నెయ్యి కానీ ఏదైనా రాసి అడుగున ఇప్పుడు దీంట్లోకి ఇది వేసేసుకోవాలి. ఇప్పుడు మనం ఇది అచ్చులాగా చేస్తున్నాం కాబట్టి ఇలా వేసేసుకుంటున్నాము. ఇలా వేసేసుకొని దీన్ని మొత్తాన్ని కూడా ఇలా సర్వ్ చేసుకోవాలి. 10 నిమిషాలు ఒక పావు గంట అలా వదిలేస్తే తర్వాత మనకి పీసెస్గా వస్తాయన్నమాట. చూస్తున్నారు కదా, చాలా సింపుల్గా మనకి అది కూడా చక్రాలు మిఠాయి అయితే రెడీ అయిపోయింది అనమాట. చాలా టేస్టీగా, చాలా సింపుల్గా, చాలా బాగుంటుంది అనమాట. మీరు కూడా ఇదే ప్రాసెస్లో ట్రై చేయండి. అలానే మన ఛానల్ని ఫాలో అవుతుండండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. Bye friends.